Vijay Deverakonda చాలా కాలం నుంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మంచి నటుడు, పెర్ఫార్మెన్స్ పరంగా చూస్తే కనుక స్టార్లో ఉండేటటువంటి అన్ని లక్షణాలని పుణికిపుచ్చుకున్నటువంటి యాక్టరు, మంచి రూపము, కష్టపడేటటువంటి తత్వం అన్నీ ఉన్నప్పటికీ సబ్జెక్టుల ఎంపిక అంటే కథల విషయంలో ఆయన చేసినటువంటి కొన్ని పొరపాట్లు కారణంగా ఇటీవల కాలంలో వరుస పరాజయాలతోటి అతని గ్రాఫ్ అనేటటువంటిది పడిపోయింది. ఈ నేపథ్యంలో తాజాగా వచ్చినటువంటి Kingdom మీద చాలా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణము విజయ్ దేవరకొండ సబ్జెక్టుల ఎంపికలో ఎంతవరకు సక్సెస్ అవుతాడు అనే దానికంటే కూడా నిర్మాణాన్ని తీసుకున్నటువంటి సూర్యదేవర నాగవంశీ కానీ, తర్వాత దర్శకుడైనటువంటి గౌతమ్ తినసూరి కానీ, వీళ్ళకు ఉండేటటువంటి ట్రాక్ రికార్డు దృష్ట్యా అందులోని ఒదిగి ఉండిపోయేటటువంటి ఆ పాత్రను బట్టి తన పెర్ఫార్మెన్స్ పీక్ ఇవ్వగలిగినటువంటి విజయ్ దేవరకొండ ఉండడము, అతని అభిమానులు చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉండడం, పెద్ద నిర్మాణ సంస్థ ఇప్పటికే ప్రూవెన్ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి దర్శకుడు కావడంతో ఈ సినిమా మీద చాలా పెద్ద ఎత్తున హోప్స్ పెట్టుకున్నారు. ఇది ఒకవేళ ఇది హిట్ కాకపోతే విజయ్ దేవరకొండ యొక్క కెరియర్ మొత్తం కూడా డోలాయమానంగా కొంత ఇబ్బందికరమైనటువంటి సంక్షోభంలో కూరిపోయేటటువంటి ప్రమాదం కూడా ఉందనే అంచనాలు వెలువడ్డాయి. అయితే ఇప్పుడు ఈ సినిమా ఎలా సక్సెస్ అయిందా, విజయ్ దేవరకొండ విజయం సాధించగలిగాడా? అతనే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ విడుదల సందర్భంగా ఈ సినిమాని సక్సెస్ చేయండి, నేను టాప్ స్లాట్లోకి చేరిపోతాను, మీ మీ అభిమానంతో టాప్ స్లాట్లో కూర్చుంటాను అంటూ ఒక ధీమాతో కూడినటువంటి ఒక ప్రకటన జారీ చేశాడు. అలా టాప్ స్లాట్కి చేరడానికి ఈ సినిమా దోహదం చేసిందా అంటే మీడియా రిపోర్ట్లు, అంటే ప్రధానమైనటువంటి మీడియా, సోషల్ మీడియా వెలువరిస్తున్నటువంటి రిపోర్ట్లను బట్టి చూస్తే కనుక పెర్ఫార్మెన్స్ పరంగా విజయ్ దేవరకొండ నటుడిగా, అంటే తాను విజయ్ దేవరకొండగా కాకుండా క్యారెక్టర్ పరంగానే పూర్తిగా ఇమిడిపోయి క్యారెక్టర్లో పాత్రలో పాత్రకు జీవం పోశాడు అనేటటువంటిది. తర్వాత కథ, కథనము, ఈ సినిమాని నడిపినటువంటి తీరు, వీటన్నిటిలోనూ ముఖ్యంగా మార్కులు పడుతున్నది ఈ మధ్యకాలంలో ఒక మ్యూజిక్ సెన్సేషన్గా మారినటువంటి అంటే ఏఆర్ రెహమాను, తర్వాత దేవిశ్రీ ప్రసాద్, తమను ఇలాంటి వాళ్ళు ఒకనొక టైంలో మంచి ఊపు తీసుకొచ్చినటువంటి వాళ్ళు సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇతరత్ర. ఇప్పుడు అటు తమిళనాడుని అంటే టాలీవుడ్ని, కోలీవుడ్ని ఊపేస్తున్నటువంటి అనిరుద్ధ్ ప్రాణం పోశాడు దీనికి అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. దానికి మీడియా అంతా కూడా ఆ మేరకు క్రెడిట్ని అతనికి ఇచ్చారు. నటన పరంగా విజయ్ దేవరకొండకి, సినిమా పరంగా ఆ ట్రాక్ అంటే ఏదైతే వరుసగా ఫ్లాప్లు వస్తున్నాయో ఆ ట్రాక్ నుంచి బయటపడి కొంచెం గట్టెక్కాడు అనేటటువంటి అంచనాలను వెలువరిస్తున్నారు.
ఈ సినిమాకి సంబంధించి చూస్తే కనుక పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో కథ, పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతం నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో శ్రీకాకుళంలో ఉండేటటువంటి కొంతమంది బ్రిటిష్ వాళ్ళ దమన నీతిని తట్టుకోలేక శ్రీలంకకు పారిపోయి అక్కడే ప్రవాసులుగా బతుకుతూ తిరిగి స్వదేశం రావాలనుకుంటున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉండేటటువంటి గ్యాంగులు బారిన పడి స్మగ్లర్లుగా ఇతరత్ర కార్యక్రమాల్లో నిమగ్నం అవడం, తమ జాతిని తాము కాపాడుకుంటూ ఉండడం అనేది ఒక సబ్జెక్ట్ అయితే, ఇప్పుడు తను చిన్నప్పుడే తన నుంచి తప్పిపోయినటువంటి అన్న అన్నను వెతుక్కోవడం అంటే ఇక్కడ విజయ్ దేవరకొండ తమ్ముడు కానిస్టేబుల్ అవుతాడు. అది ఒక పదిహేను ఏళ్ల క్రితం తప్పిపోయినటువంటి, చిన్న వయసులోనే తప్పిపోయినటువంటి అన్న అనేటువంటి సత్యదేవ్, అతన్ని వెతుక్కుంటూ శ్రీలంక వెళ్ళడం అనేటటువంటిది ఆ దానికి గాను డిపార్ట్మెంట్లోనే ఒక సహాయం, డిపార్ట్మెంటే ఇతనికి ఒక స్పైగా ఆ ప్రాంతానికి పంపడం, ఆ పంపిన తర్వాత అన్నాదమ్ముల్ని కలుస్తారా లేదా, ఎలా ఒకరినొకరు ఐడెంటిఫై చేసుకుంటారు, ఈ నేపథ్యంలో అక్కడికి వెళ్ళి పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో అంటే వందేళ్ల క్రితం వెళ్ళినటువంటి ఈ జాతి ఏదైతే ఉందో ఆ జాతి అక్కడ ఏ కార్యకలాపాలు చేస్తుంది, వాళ్ళకి నాయకుడిగా ఈ సత్యదేవ్ ఎలా మారాడు, వాళ్ళు మళ్ళీ వాళ్ళంతా కూడా ఈ వీళ్ళని మళ్ళీ స్వదేశం రావడానికి ఏం ప్రయత్నాలు జరిగినాయి, అన్నదమ్ములు ఎలా కలిశారు, ఇదంతా ఒక మెయిన్ అంటే అన్నాదమ్ములకు సంబంధించిన అన్న తప్పిపోయినటువంటి చిన్ననాడే తప్పిపోయినటువంటి అన్న కోసం పెద్ద అయిన తర్వాత తమ్ముడు యొక్క అన్వేషణ సినిమా కథ. దాంట్లో మళ్ళీ జాతి, స్మగ్లింగు, కింగ్డమ్ సామ్రాజ్యం ఇలా రకరకాలైన మిక్స్డ్ అప్ ఇష్యూస్తో కలిపి చేసినటువంటి సినిమాగా చెప్తున్నారు. ఇది ముఖ్యంగా మీడియాకు సంబంధించినటువంటి రిపోర్ట్లు, ఈనాడు రిపోర్ట్ చూస్తే కనుక మంచి పాజిటివ్ మార్క్స్ వేస్తూనే విజయ్ దేవరకొండ నటన పరంగా కానీ సత్యదేవ్ నటన పరంగా కానీ అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చూపించారు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా వెంకటేష్ అంటే విలన్ పాత్రకి అందరూ కూడా పెద్ద మార్కులు వేశారు. అంటే విలన్ పాత్ర అంత హైలైట్గా యాక్ట్ చేయడం కానీ, ఆ విత్ర పాత్రను తీర్చిదిద్దిన తీరు కానీ మంచి ఉజ్వలమైనటువంటి నటనని కనబరిచారు అనేటటువంటిది విలన్ పాత్రకి మీడియా ఇస్తున్నటువంటి రిపోర్ట్. ఇంకా సినిమాకి సంబంధించి చూస్తే కనుక ప్రత్యేకించి ఈ మధ్యకాలంలో చలనచిత్రం సినిమా అనగానే నిర్మాతలు కోట్లు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడంతో సిరీస్ కింద అంటే రెండు పార్ట్ల కింద సినిమా తీయడం అనేది ఒక అలవాటుగా మార్చుకున్నారు. దీనివల్ల ప్రేక్షకుడికి రావాల్సినటువంటి సంతృప్తి అంటే ఎమోషనల్గా కనెక్ట్ కావడం, చివరిలోనే నిజానికి ఏ కథకైనా ముగింపు దశలోనే ప్రేక్షకుడు లీనమైపోయి భావోద్వేగంతో సమ్మేళనం అవుతాడు. అంటే ఎమోషనల్గా క్లైమాక్స్ అనేటటువంటిది ప్రేక్షకుడికి రిలీఫ్ ఇస్తుంది. కానీ ఇప్పుడు రెండు పార్ట్లు అనేటటువంటి ఒక ఒక డ్రామాటిక్ ఇష్యూని తీసుకోవడం ద్వారా అంటే ముఖ్యంగా నిర్మాతలు తాము పెడుతున్నటువంటి ఖర్చుని రెండు పార్ట్లుగా అయితేనే తెచ్చుకోగలుగుతామని, మొదటి పార్ట్ కంటే కూడా రెండో పార్ట్ అనేది ఒక థర్టీ పర్సెంటేజ్ వ్యయంతో పూర్తయిపోవడం అనేది ఈజీగా అవుతుంది. అందువల్ల ఈ రెండు పార్ట్లు అనేటటువంటి ఒక సంస్కృతిని పెట్టుకున్నారు. అయితే ప్రేక్షకుడు మాత్రం ఎమోషనల్గా కనెక్ట్ కాలేకపోతున్నాడు. చివరిలో అనేక ప్రశ్నలకు సమాధానాలు మిగిలిపోవడమే కాకుండా ఆ సినిమాకి సంబంధించినటువంటి ఏదైతే సంతృప్తిని పొందాలో దాన్ని పొందలేకపోతున్నాడు అనే భావన కూడా ఉంది. ఇప్పుడు ఈ సినిమాకి కూడా ఫస్ట్ హాఫ్ చాలా బాగా నడిపి సినిమాని అంతటినీ తీసుకొచ్చిన తర్వాత అన్నదమ్ముల కలయిక వరకు బాగా తీసుకొచ్చిన తర్వాత ఆ సన్నివేశాలన్నీ కూడా ఈ సెకండ్ పార్ట్ కోసం సాగదీయటం, సెకండ్ పార్ట్ను ఎలాగో తీయాలి కనుక అనేక ప్రశ్నలు వదిలేయడము, చివరికి వచ్చేటప్పటికి ప్రేక్షకుడికి బయటకు వచ్చేటప్పటికి ఏం చెప్పాడు, ఏంటి, ఏం జరగబోతుంది అనే దానికి సంబంధించినటువంటి క్లూస్ ఏమీ లేకపోవడము, దీని ద్వారా కొంత అసంతృప్తికి గురవుతారు. చివరికి ఆ సినిమాలో సాగదీత అనేటటువంటిది మాత్రం ఫస్ట్ పార్ట్లో ఇంట్రడక్షన్ పార్ట్ ఎంత బలంగా ఉందో అదే కనుక సింగిల్ పార్ట్ కింద ఈ సినిమాని తీసి ఉంటే కనుక సెకండ్ పార్ట్ అంటే ఇంటర్వెల్ తర్వాత పార్ట్ను కూడా అంత బిగితోటి పటిష్టమైనటువంటి స్క్రీన్ ప్లే తోటి సీన్లు పకడ్బందీ సీన్లతోటి ఉండే ఉండే అవకాశం ఉంది. కానీ ఇది రెండో పార్టు మరో సినిమా తీయాలి అనేటటువంటిది భావన ఎప్పుడైతే వచ్చిందో ఇంట్రడక్షన్ పార్ట్ వరకు ఇంటర్వెల్ బాగున్నప్పటికీ సెకండ్ పార్ట్లో క్లైమాక్స్కి వెళ్ళాల్సినటువంటి సినిమాను మాత్రం సాగదీత తీసుకొచ్చి మళ్ళీ మరో సినిమా కోసం ఆపేసుకోవడం వల్ల ఆ ఫీల్ అనేటటువంటిది ప్రేక్షకులు పొందలేకపోయారు. అది అందువరకు కొంత ఫెయిల్యూర్గానే చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని అంచనాలు తోటి వచ్చినప్పటికీ బ్లాక్ బస్టర్ కాకపోయినప్పటికీ గతంలో అంటే గడిచిన రెండు మూడు సంవత్సరాలుగా ఉండేటటువంటి ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో విజయ్ దేవరకొండని దానిని మాత్రం అధిగమించి హిట్ బాట పెట్టాడు అనే అంచనాలు వెలువడుతున్నాయి. ఆ మేరకు సక్సెస్ అయినట్లుగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.